హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం, ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత మీరందరూ క్షేమంగా ఉన్నారని, ఆరోగ్యంగా ఉన్నారని ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తూ తలస్తూ ఉన్నాం ప్రియులారా. మరి ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడతారు, ప్రభుని అంగీకరిస్తారు, రక్షణ మార్గంలో ఉంటారు, నిత్య జీవాన్ని సంపాదించుకుంటారు. ప్రియులారా రండి, జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనంలో ప్రభు ఈ రీతిగా మాట్లాడుతున్నారు, నేను వారిని బలశాలురుగా చేయుదును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Zechariah 10:12, I will strengthen them in the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రభు ఇస్తున్న గొప్ప వాగ్దానం ఇది ఇశ్రాయేలు ప్రజలందరికీ. ఎన్నో మార్లు వారు పడిపోయారు, ప్రభు చేత కష్టంలోనికి నెట్టబడ్డారు, శత్రువుల చేతికి అప్పగించబడ్డారు. అయినప్పటికీ వారిని అప్పగించిన దేవుడు వారిని విడిచిపెట్టలేదండి, వారితోనే ఉన్నాడు. వారిని ఆ బుద్ధి తెచ్చుకునే వరకు కూడా వారిని సంరక్షిస్తూ, వారిని కాపాడుతూ, వారు వెన్నంటి వారు మారు మనసు పొందేంత వరకు కూడా వారి చుట్టూ ఉండి వారిని నడిపిస్తూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మారు మనసు ఆత్మను వారికి కలుగజేసి వారు మొర్ర పెట్టుకునేంత వరకు కూడా ప్రియులరా వారిని శత్రువుల చేతికి అప్పగించారు. వారు తిరిగి ప్రభువును మొరపెట్టుకొనగా వారిని ప్రేమించి క్షమించి వారిని మరలా తను ఏర్పాటు చేసిన దేశాలకు నడిపించాడండి. చెదరిపోయిన వారందరినీ నడిపించారు. అష్షూరు చెర నుంచి, బబులోను చెర నుంచి, ఇలాగున ప్రతి చెర నుంచి కూడా విడిపించిన మహాదేవుడు ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరలా ప్రియులారా, నేను మిమ్ములను విడిచిపెట్టను, నేను మిమ్మల్ని విస్తరింపచేస్తాను అని చెప్పేసి అద్భుతమైన మాటలు ఆ పై వచనాలలో మనకి కనబడుతూ ఉంటాయండి. వారినంట బలశాలురుగా చేస్తాను అంటూ ఉన్నారు అంటూ అంటాడు కదా. వారు ఆయన నామమును స్మరించేటట్టుగా చేస్తానని చెప్పి తర్వాత మాట్లాడుతూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే కదా. దేవుడు విడిపించిన తర్వాత, దేవుడు రక్షించిన తర్వాత ఏం చేస్తామండి? కృతజ్ఞత నిండిన హృదయములతో ఆయన నామాన్ని స్మరిస్తాము, ఆయన నామాన్ని గొప్ప చేస్తాము. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు, ఎన్నడూ కూడా నిన్ను నన్ను విడిచిపెట్టను అని వాగ్దానం చేసిన దేవుడు తన వాగ్దానాన్ని మన పట్ల మరి కనపరుస్తూనే ఉన్నాడండి. తన వాగ్దానాన్ని మన పట్ల నెరవేరుస్తూనే ఉన్నాడు.
ప్రియ దేవుని బిడ్డ, మరి ఈరోజు నువ్వు ఏ కష్టంలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు? ఒకవేళ మనం ప్రభుకి ఎరిగి ఎరిగి మరి తప్పిదాలు చేయటం వల్ల, ప్రభు పట్ల మరి ప్రభు చెప్పిన మాట పట్ల నెరవేర్చకుండా మనం ఇష్టానుసారంగా బ్రతుకుతున్నప్పుడు దేవుడు మనకి శిక్షను పంపిస్తాడు సరిదిద్దడానికి. దిద్దుబాటు అనేది మనకి అసహ్యం కాకూడదు, దిద్దుకోవాలి, ప్రభు చెంతకు రావాలి. మనము వెంటనే ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని క్షమించేయటానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు. ఆయన తన హక్కును చేర్చుకుంటాడు, మనల్ని మరలా తిరిగి మరి పునర్బలాన్ని ప్రసాదిస్తాడండి, బలశాలురుగా చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఈ రోజున బలహీనపడిన నిన్ను ప్రభు చూస్తూ ఊరుకున్నాడని అనుకోవద్దు. నీ పక్షంగానే ఉన్నాడు, నీ ప్రక్కనే ఉన్నాడు, నీ తోడుగానే ఉన్నాడు, నిన్ను చూస్తూ ఉన్నాడు, నీ ప్రతి కష్టం నుంచి విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను మరలా బలపరచడానికి, మరలా బలపరచడానికి నువ్వు ఎప్పుడైతే వేడుకుంటావో దాన్ని నెరవేర్చడానికి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఆలస్యం చేయొద్దు సుమా. మన తప్పిదాలను బట్టి, మన పాపములను బట్టి, ఎరిగెరిగి చెడిపోవడాన్ని బట్టి, తెలిసి తెలిసి మనం పాపంలో పడిపోవడాన్ని బట్టి మనము మరలా క్షమించమని ప్రభు పాదాల చెంతకు వచ్చినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. ఈ ఇశ్రాయేలు జనాంగాన్ని తాను ఏర్పాటు చేసుకున్న ప్రజలు, తాను ప్రేమించిన ప్రజలు, ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను కూడా ప్రేమిస్తూ ఉన్నాడు, నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు, నిన్ను ప్రత్యేకపరుచుకున్నాడు. కాబట్టి మనం వెనక్కి జారిపోవడానికి కాదు, ప్రభు కొరకు నిలవబడడానికి అంటున్నాడు కదా, నేను వారిని బలశాలురుగా చేస్తాను, వారు నా నామమును స్మరిస్తారు అని చెప్పేసి అంటున్నారు. నిజమేనండి, దేవుడు చేసిన మేలును బట్టి ఆయన నామాన్ని, ఆయన గొప్పతనాన్ని మనం పొగిడి ఘనపరిచి గొప్ప చేసేవారంగా ఉండాలి. బలశాలురుగా ప్రభు మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ వాగ్దానం మీరు కూడా స్వీకరించి ఆశీర్వదించబడండి. పరిశుద్ధాత్మ దేవుడు మనలను తన ప్రజలను బలపరచని రీతిగానే తాను ఏర్పాటు చేసుకుని తన రక్తంలో కడిగి మనల్ని శుద్ధి చేసిన మన ప్రియ ప్రభు మనల్ని క్షమించి పునఃబలాన్ని మనకి ప్రసాదిస్తున్నాడు. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ నింపి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం గ్రంథం 22వ అధ్యాయము 17వ వచనంలో ఈ రీతిగా ఉంది, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించండి. ఒకవేళ వింటున్న వారిలో ఎవరైనా సంతానలేమితో ఉంటే దేవుడు నీకు సంతానాన్ని అనుగ్రహిస్తానంటున్నాడు. ఇంకా బిడ్డలు కావాలని ఆశపడుతూ ఉంటే నీ సంతానాన్ని విస్తరింప చేస్తున్నాడు, నీ గర్భఫలాన్ని ఆశీర్వదిస్తున్నాడు. అలాంటి అద్భుతమైన గొప్ప వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి మహిమ పొందుకొనుగాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు, మహోన్నతుడానికి స్తోత్రాలు. నువ్వు ఎంత మంచి దేవుడు ప్రభువా, మమ్మల్ని విడవని దేవుడు, ఎడబాయని దేవుడు, మమ్మల్ని రక్షించి సంరక్షించి కాచి కాపాడి నడిపిస్తున్న మహాదేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. ఆయన నేను వారిని బలశాలురుగా చేయుదునని చెప్పి వాగ్దానం చేస్తున్నావు ప్రభా. అవును తండ్రి, ఒక్కొక్కసారి ప్రభా ఆయన అనేక మార్లు తండ్రి నాయన నీ నామానికి అవమానం తెచ్చిన వారంగా ఉన్నామేమో నాయన తండ్రి, నీ చిత్తానుసారం నడవలేని వారుగా ఉన్నామేమో ప్రభా. మమ్మలను క్షమించి తండ్రి నాయన మరలా హక్కును చేర్చుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్న దేవుడు తండ్రి నాయన. తండ్రి బలము ఉడిగిపోయిన మమ్మలను ప్రభా, బలహీనపరచబడిన మమ్మలను, అపవాది తంత్రాల చేత ప్రభా నాయన పీడింపబడుతున్న మమ్మలను ప్రభా నాయన మరలా లేవనెత్తి స్థిరపరిచి బలపరిచి ప్రభా బలశాలురుగా చేస్తానని వాగ్దానం చేస్తున్నావు. నీ మహాకృప మాపై ఉంచండి, మా బిడ్డలపై ఉంచండి. వింటున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభా నాయన పునరుజ్జీవింపచేయమని వేడుకుంటున్నాను ప్రభా. అద్భుత కార్యాలు చేసి మహిమ పొందుకోమని దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించి బలపరిచి స్థిరపరిచి మహిమ పొందుకోమని ప్రభా నాయన దినమంతా నీ సన్నిధి మాతో ఉంచండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా నాయన ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించలో నీతిని యథార్థతలు కలిగి ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు. విద్యార్థులను జ్ఞాపకం చేసుకొంచున్నాను ప్రభా. ఎగ్జామ్స్ సిద్ధపడుతూ ఉన్నారు ప్రభా, నీ జ్ఞానం చేత నింపమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రతి వాని అవసరతను సర్వ సమృద్ధిలోంచి తీర్చి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత మమ్మల్ని నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అనుదిన సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.